GramaBazaarకి వచ్చేదానికి కారణం ఏంటి సార్?
అంటే మాకు ఆలోచన ఏంటి అని అంటే ఫర్టిలైజర్ వేస్తామంటే పది రోజులకే మళ్ళీ మళ్ళీ ఏమేస్తాం మళ్ళీ ఏమేస్తాం అని అడుగుతున్నది.
ఉమ్,
పురుగు మందులు ఎక్కువైపోతున్నాయి, కొట్టుడు పురుగుడు ఎక్కువైపోతున్నది, ఫర్టిలైజర్ కాస్ట్ పెరిగిపోతున్నది, చాలా విపరీతంగా కాస్ట్ పెరిగిపోతున్నది.
ఉమ్, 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 ఉమ్,
అది ఉంటున్నదా అని అంటే మళ్ళీ ఒక నెల రోజుల తర్వాతనే మళ్ళీ ఏమేస్తాం అని ఎదురు చూస్తున్నది పరిస్థితి. ఓసారి న్యూట్రియన్స్ అంటాము, ఓసారి ఎన్పికేస్ అంటుంటాము, ఇక తర్వాత మైక్రోన్యూట్రియన్స్, ఇవన్నీ కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతున్నాం.
ఉమ్, ఉమ్.
కానీ రేటే ఇది ఖర్చే పెరుగుతున్నది కానీ ఆదాయం అయితే వస్తలేదు.
మనది వాడాలి అనేది నమ్మకం ఎప్పుడు కలిగింది సార్? ఎవరితో మాట్లాడారా? ఇంకా తోడి రైతు ఎవరైనా చెప్పారా?
ఎవరితో అంటే వెంకటరెడ్డితో మాట్లాడాను.
హా.
వెంకటరెడ్డితో మాట్లాడితే మైక్రోన్యూట్రియన్స్ ఎన్పికేస్ వేయాల్సినంత ఇది లేదు, సరే ఎప్పుడు చూసినా గ్రీనిష్గా ఉంటుంది మొక్క. మా ఆలోచన ఏంటి అని అంటే సైజు బాగా వచ్చిన దానికి క్వాలిటీ వచ్చిన దానికే రైతుకు డబ్బులు మిగులుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాన్ క్వాలిటీ పండిస్తే ఎంత పండించినా కూడా లేబర్కు, ఖర్చులకు, ట్రాన్స్పోర్ట్కు దానికే సరిపోతుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
అయితే దీనివల్ల క్వాలిటీ వస్తున్నది, సైజు వస్తున్నది అని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లోకి మారదాము అని పది లీటర్లు గ్రోత్ ఫిట్ ఎక్కించినాము.
హా. అంటే ఒక ఉమ్,
మళ్ళీ పది లీటర్లు గ్రోత్ ఫిట్ ఫోర్ డేస్ బ్యాకే కొట్టాము. స్టార్టింగ్ చేసినాడు ఇంత గ్రీనిష్ లేదు, ఇంత బలంగా లేదు మొక్క.
ఉమ్,
మొక్కలో కొంచెం యాక్టివేషన్ ఎక్కువ వచ్చింది చూస్తుంటే దినం దినం. రెండోది ఏంటిది అని అంటే పడిపోతుందా అని అంటే మళ్ళీ పల్లాకయ్యి ఏం పడిపోతలేదు, అదే గ్రాడ్యువాలిటీగా ఉన్నది.
ఉమ్,
అయితే మాకు దీని గురించి సరిగా తెలియదు కాబట్టి మేము ఒకటే అనుకున్నాం ఏంటంటే నెల రోజులకు ఒకసారి డోస్ ఇద్దాం, ఏది గ్రోత్ ఫిట్ ఎలా ఉంటుందో చూద్దాం, ఒక ఒక సిక్స్ మంత్స్ ఒక Six months.
ఉమ్, ఉమ్. ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం. అవును.